Hello believers, welcome to Believers Academy. So TET DSC ఎగ్జామ్లలో రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్స్, ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, సో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, కొన్ని మోడల్ క్వశ్చన్స్ని మనం కవర్ చేస్తున్నాం. నేను క్లాస్ 1లో భాగంగా మోడల్ 50 క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది, క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారనేది. సో ఈరోజు మనం ఆ క్లాస్కి కంటిన్యూగా 51 నుంచి దాదాపు 130 వరకు ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఈ క్లాస్లో డిస్కస్ చేస్తున్నాం. సో నిన్న క్లాస్ చూసిన వారు ఖచ్చితంగా ఇది కూడా చూడాలి. మోస్ట్ రిపీటెడ్ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు, హిస్టరీ నుంచి 3rd to 10th class వరకు socialcontent ఏ విధంగా ఉంటుంది అనేది మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి, జాగ్రత్తగా చూడండి, నోట్ చేసుకోండి, ఈ విధంగానే ప్రిపేర్ అవ్వండి. సో ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్దాం. నిన్న క్లాస్ చూడని వారు ఎవరైనా ఉంటే 50 క్వశ్చన్స్ వరకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అది చూసిన తర్వాత ఇది చూడండి, పర్ఫెక్ట్ ఐడియా వస్తుంది. సో ఇక్కడ 51 క్వశ్చన్, సింధు నాగరికత ప్రజల ప్రధాన దైవం ఏమిటి? సో అమ్మ తల్లి, పశుపతి, అగ్ని, వరుణుడు. సో దీని యొక్క ఆన్సర్ వచ్చేసి మనం చూసుకుంటే అమ్మ తల్లి అనేది కరెక్ట్ ఆన్సర్. సో సింధు నాగరికత ప్రజల ప్రధాన దైవం అమ్మ తల్లి. నెక్స్ట్ 52, హరప్పా నాగరికత కాలంలో ఏ లిపిని వాడేవారు? సో ఏ లిపిని వాడేవారు? సో ఆన్సర్ వచ్చేసి బొమ్మల లిపిని హరప్పా నాగరికత కాలంలో వాడేవారు. హరప్పా నాగరికతకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ప్రీవియస్ క్లాస్లో 50 వరకు కవర్ చేశాం, అందులో ఉన్నాయి చూడండి, అది డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. నెక్స్ట్, ఏ కాలంలో వర్ణ వ్యవస్థ ఆవిర్భవించింది? 53 క్వశ్చన్. సో ఏ కాలంలో? మలివేద కాలంలోనే వర్ణ వ్యవస్థ అనేది ఆవిర్భవించింది. మొదలు లేకుండే మలివేద కాలం వచ్చేసరికి వర్ణ వ్యవస్థ ఆరంభించి ఇప్పటి వరకు ఇంకా కొనసాగుతుంది మన వర్ణ వ్యవస్థ. నెక్స్ట్, ఆర్యులు పూజించిన త్రిమూర్తులు ఎవరు? ఎవరు మరి త్రిమూర్తులు? ఆర్యులు పూజించిన త్రిమూర్తులు ఎవరు? ఆప్షన్ చూసుకుంటే డి అనేది కరెక్ట్ ఆన్సర్. ఎవరెవరు డి? ప్రజాపతి, రుద్రుడు, విష్ణువు. సో ప్రజాపతి మనం ఎవరు అని అంటే ప్రజలకు ఆ సమూహానికి తెగకు ఒక రాజు ఉండేవాడు, ప్రజాపతి అని పిలిచేవారు. సో రుద్రుడు అంటే శివుడు, విష్ణువు. ప్రజాపతి మనం పార్వతి సతీదేవి యొక్క తండ్రి ఉంటాడు కదా పర్వతరాజు. సో ఆ విధంగా ప్రజాపతి, దక్షుడు కానీ పర్వతరాజు కానీ వీళ్ళంతా ప్రజాపతులు అన్నట్టు ఆ కాలంలో. సో ఆర్యులు ఈ వీళ్ళనే పూజించేవారు. నెక్స్ట్ 55 చూసుకుంటే ఆర్యులకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? సో చూసుకుంటే ఇది వీరు యజ్ఞయాగాది క్రతువులకు ప్రాధాన్యత ఇచ్చేవారు, కరెక్ట్. వీరు జంతువులను చంపి వాటిని భగవంతునికి నైవేద్యంగా పెట్టి ఆరగించేవారు, కరెక్ట్. వీరు వ్యవసాయంలో ప్రగతి సాధించారనేది కూడా కరెక్ట్. సో పైవన్నీ కరెక్టే. నెక్స్ట్ 56, ఇస్లాం మత సన్యాసులను ఏమని పిలిచేవారు? సో దీని యొక్క ఆన్సర్ మీకు తెలిసే ఉంటుంది, ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. సున్నీలా, సూఫీలా, షియాలా, మౌల్వీలా. సో దీని యొక్క ఆన్సర్ ఏంటో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ 57, మధ్యయుగంలో వచ్చిన మత సంస్కరణలను ఏ విధంగా పిలుస్తారు? మతవాద ఉద్యమాలు, శుద్ధి ఉద్యమం, భక్తి ఉద్యమం, వహబీ ఉద్యమం. మరి ఏమని పిలుస్తారు?
వచ్చిన మత సంస్కరణని మనం చూసుకుంటే సి భక్తి ఉద్యమంగా పిలిచేవారు. సో భక్తి ఉద్యమంగా పిలిచేవారు. 58 చూసుకుంటే భక్తి ఉద్యమ తొలి ప్రబోధకుడు ఎవరు? రామానుజాచార్యుడు, రామానందుడు, శంకరాచార్యుడు, మధ్వాచార్యుడు. సో దీని యొక్క ఆన్సర్ ఎవరు? భక్తి ఉద్యమ తొలి ప్రబోధకారుడు రామానుజాచార్యుడు. సో ఇవి చాలా ఇంపార్టెంట్, ఈ భక్తి ఉద్యమాలు ఇవన్నీ హిస్టరీకి సంబంధించిన టాపిక్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవి కంటెంట్ చాలా జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ 59 చూసుకుంటే రామ్ రహీం ఒక్కరే అని ప్రబోధించిన భక్తి ఉద్యమకారుడు ఎవరు? ఆన్సర్ కబీర్. కబీర్ బోధిస్తాడు. నెక్స్ట్ 60, క్రింది వాటిలో సరైనది. సో ఇది చూడండి, the 60 యొక్క ఆన్సర్ మీరు ఇంతకుముందు చదివే ఉంటారు. దీని యొక్క కామెంట్ ఆన్సర్ ఏదో కామెంట్ రూపంలో తెలియజేయండి, చూద్దాం ఎవరు కరెక్ట్ చేస్తారో. సో తర్వాత దీన్ని నేను ఆన్సర్ తెలియజేయడం జరుగుతుంది. సో 60 క్వశ్చన్ ఏంది చూడండి ఇంకోసారి, క్రింది వాటిలో సరైనది. అద్వైతం శంకరాచార్యుడు, ద్వైతం మధ్వాచార్యుడు, విశిష్ట అద్వైతం రామానుజాచార్యులు. సో దీని యొక్క ఆన్సర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ 61, భగవంతుని దృష్టిలో అన్ని మతాల కులాల ప్రజలు సమానమని ప్రబోధించిన వారు ఎవరు? ఎవరు ప్రబోధిస్తారు? గురునానక్ ప్రబోధిస్తాడు. అన్నీ కరెక్టే, అన్నీ సమానమే అని ఈయన చేస్తాడు. నెక్స్ట్ 62 చూసుకుంటే ఆత్మకు పరమాత్మకు తేడా లేదు అని బోధించిన తత్వం. సో ఇవి చాలా కన్ఫ్యూజ్ అవుతాయి, ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైతాద్వైతం చాలా కన్ఫ్యూజ్ అవుతాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. సో దీని యొక్క ఆన్సర్ చూసుకుంటే ఆత్మకు పరమాత్మకు తేడా లేదని తెలియజేసింది అద్వైతం. అద్వైతం రామానుజాచార్యుల అద్వైతం మనకు తెలియజేస్తుంది, శంకరాచార్యుల అద్వైతం మనకు తెలియజేస్తుంది. నెక్స్ట్ 63 చూడండి, రామచరిత్ మానస్ని గ్రంథాన్ని హిందీలోకి అనువదించింది ఎవరు? ఎవరు అనువదిస్తారు మరి దీనిని? సో చూసుకుంటే మనకు తులసీదాస్ అనువదిస్తాడు గ్రంథాన్ని హిందీలోకి. 64, భక్తి ఉద్యమం మధ్యయుగ సమాజంలోని ప్రజలను బాగా ప్రభావితం చేయడానికి ప్రధాన కారణం ఏమిటి అని అడిగాడు. సో చూసుకుంటే ఇక్కడ ప్రధాన కారణం ఏమై ఉంటుంది? ఇక్కడ సి చూడండి, భక్తి యోగులు వారి ప్రవచనాలను ప్రాంతీయ భాషల్లో బోధించడం వల్ల బాగా ప్రభావితం చేసింది. అంతే, వాళ్ళకి తెలిసిన భాషలో బోధించారు కాబట్టి అది ఎక్కువ ప్రజల్లోకి వెళ్ళింది. So C is correct answer. Next 65, Basava పురాణంను కన్నడలో రచించిన వారు ఎవరు? Very important question. So ఎవరు రచిస్తారు? కంబన్, బసవేశ్వరుడు, వల్లభాచార్యుడు, పంప. సో దీని యొక్క ఆన్సర్ కామెంట్ చేయండి, చాలా ఈజీ, పేరులోనే ఉంది. నెక్స్ట్ 66, సాంచి స్తూపం ఏ నగరానికి సమీపంలో ఉంటుంది? సో ఆన్సర్ ఏంటి దీనిది? సాంచి స్తూపం ఎక్కడ ఉంటుంది మీకు తెలుసు ఆల్రెడీ. దీని యొక్క ఆన్సర్ భోపాల్, మధ్యప్రదేశ్లోని భోపాల్కి నగరానికి సమీపంలో ఉంటుంది. నెక్స్ట్ 67 చూసుకుంటే అజంతా గుహలు ఏ రాజుల కాలం నాటివి? రాజపుత్రులు, పల్లవులు, గుప్తులు, రాష్ట్రకూటులు. సో దీని యొక్క ఆన్సర్ వచ్చేసి గుప్తులు. అజంతా గుహలు గుప్తుల కాలానికి సంబంధించినవి. నెక్స్ట్ 68 చూసుకుంటే మహాబలిపురంలోని ఆలయాలను నిర్మించింది ఎవరు? సో ఎవరు నిర్మిస్తారు? నరసింహవర్మ నిర్మిస్తాడు మహాబలిపురంలోని ఆలయాలను. So option A is correct.
నెక్స్ట్ 69. సో ఈ క్వశ్చన్స్ అన్ని మనకు సాక్షి ఎడ్యుకేషన్ నుంచి వాళ్ళు కంటెంట్ కవర్ చేసి ఇవ్వడం జరిగింది. సో నేను దీన్ని మీకు తెలియజేసే ఉద్దేశం ఏంటంటే మీరు రెగ్యులర్గా కంటెంట్ చదువుతుండే న్యూస్ పేపర్లో వచ్చే ఈ సాక్షి భవిత కానీ, ఈనాడు ప్రతిభ, అలాగే నమస్తే తెలంగాణ నిపుణ, ఇలా వీళ్ళు రెగ్యులర్గా కాంపిటేటివ్ exams ఉన్నప్పుడు ఆ టైంలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మీకు కవర్ చేయడం జరుగుతుంది మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ తోటి. సో మీరు ఖాళీ టైంపాస్గా కూర్చున్నప్పుడు ఆ పేపర్లను తిరగేయండి. దాదాపు మేము ఆ విధంగానే ప్రిపేర్ అయ్యి సక్సెస్ అయ్యాం. అది మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కవర్ చేసిన కొన్ని క్వశ్చన్స్ని మీకు ఏ విధంగా అడుగుతారని అందజేయడం జరుగుతుంది. సో ఇవి అందులో కొన్ని క్వశ్చన్స్. నెక్స్ట్ 69 చూసుకుంటే కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసిన వారు ఎవరు? సో ఎవరు ప్రారంభిస్తారు మొదలు? కుతుబుద్దీన్ ఐబక్ ప్రారంభిస్తే నిర్మాణాన్ని పూర్తి చేసింది ఇల్టుట్మిష్. సో నేను ఈ రాజవంశాలకు సంబంధించి ఇండియన్ హిస్టరీ మొత్తం టాపిక్ని కవర్ చేయడం జరిగింది. 11 చాప్టర్స్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు కంప్లీట్ ఐడియా వస్తుంది. నెక్స్ట్ 70, ఆలం దర్వాజాని నిర్మించింది ఎవరు? సో ఆలం దర్వాజాని నిర్మించింది ఎవరు ఇందులో? Option Akbar, Alauddin Khilji, Firoz Shah Tughlaq and Shahjahan. So option ఏది? అల్లావుద్దీన్ ఖిల్జీ ఆలం దర్వాజాని నిర్మిస్తాడు. అల్లా ఆలం ఇలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఢిల్లీలో ఎర్రకోట నిర్మించింది ఎవరు? ఎవరు నిర్మిస్తారు? షాజహాన్ నిర్మిస్తారు. నెక్స్ట్ 72 చూసుకుంటే హైదరాబాద్ నగరాన్ని నిర్మించిన వారు ఎవరు? Ibrahim Quli Qutb Shah, Abdullah Quli Qutb Shah, Mohammad Quli Qutb Shah and Quli Qutb Hyder Shah. So ఎవరు నిర్మిస్తారు మరి హైదరాబాద్ నగరాన్ని? మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించడం జరుగుతుంది. Very important. Next 73 చూసుకుంటే గౌతమ బుద్ధుని అసలు పేరు మనకు తెలుసు. సో ఇది బౌద్ధంకి సంబంధించి సిద్ధార్థుడు. గౌతమ బుద్ధుని బోధనలను ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తారు మరి గౌతమ బుద్ధుని బోధనలను? ఆర్య సూత్రాలని పిలుస్తారు. Very important. Next 75 చూసుకుంటే ప్రజలు దుఃఖ నివారణ పొందాలంటే వేటిని ఆచరించాలని గౌతమ బుద్ధుడు ప్రబోధించాడు? ఏని అష్టాంగ మార్గాల్ని మీరు ఆచరించండి అని గౌతమ బుద్ధుడు మనకు ప్రబోధించాడు. నెక్స్ట్ 76, జైన మతాచార్యులని ఏమని పిలిచేవారు? ఏమంటారు? తీర్థంకరులు అని అంటారు. వెరీ ఇంపార్టెంట్, ఇవి రెగ్యులర్ బిట్స్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. సో ఇవి మీకు తెలిసిన బిట్సే, కానీ ఎగ్జామ్కి వచ్చేసరికి కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకని ఒకసారి పర్ఫెక్ట్గా చూసుకోండి. ఈ త్రిరత్నాలు, త్రిపీటకాలు, పంచవ్రతాలు, అష్టాంగ మార్గాలు ఇవి చదివినప్పుడు బాగానే అనిపిస్తాయి, మళ్ళీ ఎగ్జామ్కి పోగానే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఆడ ఆప్షన్స్ ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. నెక్స్ట్ 77 చూసుకుంటే మొట్టమొదటి జైన తీర్థంకరుడు ఎవరు అని మనకు ఇవ్వడం జరిగింది. సో మరి మొట్టమొదటి జైన తీర్థంకరుడు ఎవరు? ఋషభనాథుడు మొట్టమొదటి జైన తీర్థంకరుడు. వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది, జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ 78, వర్ధమాన మహావీరుడు జైన మతానికి ఎన్నో తీర్థంకరుడు? సో ఎన్నో తీర్థంకరుడు? 24వ తీర్థంకరుడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది, చూసుకోండి జాగ్రత్తగా. నెక్స్ట్ 79, జైన మత సిద్ధాంతాలని ఏమని పిలుస్తారు? సో ఇది మీకు తెలుసు, కన్ఫ్యూజ్ కాకండి. అదేంటో ఆన్సర్ ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. 79 ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి, చూద్దాం. నెక్స్ట్ 80 క్వశ్చన్ చూసుకుంటే మౌర్య రాజైన అశోకుడు కళింగ యుద్ధం తర్వాత శాంతి స్థాపనకు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. కారణం ఏమిటి? ఏంటి కారణం మనకు తెలుసు. బియు చూడండి, యుద్ధంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయి క్షతగాత్రులు అవడం వల్ల మనసు కలత చెందినందుకు తీసుకుంటాడు, మనకు తెలిసిందే. అక్కడ చేస్తాడుగా కళింగ యుద్ధం, మనకు చాలా పెద్ద యుద్ధం జరిగితే చాలామంది చనిపోతారు. అక్కడ ఇంతమంది చనిపోయిన తర్వాత నేనేం సాధించాననే బాధతోటి తీసేసి మనకు అందులో బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. సో ఇది దానికి సంబంధించి. నెక్స్ట్ 81 చూడండి. 81 యొక్క క్వశ్చన్, శాతవాహన వంశ స్థాపకుడు మనకు తెలిసింది రెగ్యులర్ బిట్. శాతవాహన వంశ స్థాపకుడు ఎవరు? శ్రీముఖుడు. Is very important bit. శ్రీముఖుడు అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ 82, శాతవాహనుల తొలి రాజధాని, వెరీ ఇంపార్టెంట్. దీని యొక్క ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి, వెరీ ఇంపార్టెంట్ ఇది. శాతవాహనుల తొలి రాజధాని ఏది? నెక్స్ట్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటన్నింటిని నేను మళ్ళీ కామెంట్ రూపంలో ఆన్సర్ చేసి పిన్ చేస్తాను, కరెక్ట్గా తెలిసిపోతుంది. నేను మీ ప్రతి కామెంట్కి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 83, శాతవాహన రాజులలో గొప్పవాడు. శాతవాహన రాజులలో గొప్పవాడు వచ్చేసి యజ్ఞశ్రీ. ఇక్కడ చూసుకోండి, శాతవాహన రాజులలో గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి, చాలా గొప్పవాడు అనమాట. గౌతమిపుత్ర శాతకర్ణి గొప్పవాడు, మనకు తెలుసు, చాలా పేరుగాంచినవాడు. నెక్స్ట్ 84, ఆచార్య నాగార్జునుడు ఏ శాతవాహన రాజు ఆస్థానంలో ఉండేవాడు? Very important. ఏ శాతవాహన రాజు ఆధ్వర్యంలో ఉండేవాడు? ఆచార్య నాగార్జునుడు గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క ఆస్థానంలో ఉండేవాడు. నెక్స్ట్ 85, ఇండియన్ నెపోలియన్ అనే బిరుదు కలిగిన రాజు, వెరీ ఇంపార్టెంట్, సముద్రగుప్తుడు ఇండియన్ నెపోలియన్ అన్న బిరుదుతో ఉంటారు. మరి ఇండియన్ ఐన్స్టీన్ ఎవరు? ఆచార్య నాగార్జునుడు ఇండియన్ ఐన్స్టీన్, ఇండియన్ నెపోలియన్ ఏమో సముద్రగుప్తుడు. నెక్స్ట్ 86 చూసుకుంటే గుప్త వంశంలో సుప్రసిద్ధుడు ఎవరు? రెండో చంద్రగుప్తుడు గుప్త వంశంలో సుప్రసిద్ధుడు అనేది తెలుసు మనకు. నెక్స్ట్ 87, కింది వాటిలో సరైనది ఏది? సో ఇక్కడ చూడండి, Indian Shakespeare Kalidas, Indian Napoleon సముద్రగుప్తుడు, ఇండియన్ సీజర్ కనిష్కుడు అండ్ పైవన్నీ. సో దీని యొక్క ఆన్సర్ పైవన్నీ కరెక్టే. ఇండియన్ షేక్స్పియర్ అంటే కాళిదాస్, ఇండియన్ నెపోలియన్ అంటే సముద్రగుప్తుడు, ఇండియన్ సీజర్ అంటే కనిష్కుడు, ఇండియన్ ఐన్స్టీన్ అంటే ఆచార్య నాగార్జునుడు. సో దీని యొక్క ఆన్సర్ పైవన్నీ కరెక్ట్. వెరీ ఇంపార్టెంట్, ఇవి చూసుకోండి. ఈ మధ్య tet DSCలో కానీ ఖచ్చితంగా ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. డైరెక్ట్ ఆన్సర్ అనేది డైరెక్ట్ క్వశ్చన్ టు ఆన్సర్ ఉండడం లేదు. ఈ విధంగా ఇచ్చి సరైనది ఏది, లేకపోతే స్టేట్మెంట్లు ఇచ్చి ఏ స్టేట్మెంట్ కరెక్ట్, ఏబిఆ బీసీ అని అడుగుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా పర్ఫెక్ట్ కంటెంట్ మీకు మొత్తం తెలిసి ఉండాలి. నెక్స్ట్ 88, ఏ నాటకాన్ని కాళిదాసు రచించలేదు? సో మరి దేన్ని రచించలేదు? చూడండి ఇక్కడ శృంగార నైషధాన్ని ఆయన రచించలేదు. మరి శృంగార నైషధాన్ని రచించింది ఎవరో కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ 89, బృహత్ సంహిత అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? సో బృహత్ సంహితాన్ని రచించింది ఎవరు? వరామిహిరుడు. So option B is correct. Next 90, Chalukya రాజుల్లో గొప్పవాడు ఎవరు? చాళుక్య రాజుల్లో గొప్పవాడు ఎవరు? రాజరాజ నరేంద్రుడు గొప్పవాడు.
నెక్స్ట్ 91 క్వశ్చన్, క్రింది వాటిలో తప్పుగా జతపరచబడింది ఏది? సో ఏది తప్పుగా జతపరచబడింది? ఇక్కడ చూడండి, అశ్వఘోషుడు అంటే బుద్ధ చరితం కరెక్టే, ఆర్యభట్ట సూర్య సిద్ధాంతం కరెక్టే, కాళిదాసు మేఘ సందేశం కరెక్టే. సో ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు శృంగార నైషధం కాదు. సో అముక్తమాల్యద రచిస్తాడు. ఈ శృంగార నైషధం ఇంతకుముందే వచ్చింది. ఆ కామెంట్ అదేందో ఆన్సర్ కామెంట్ తెలియజేయండి. నెక్స్ట్ 92 చూడండి, రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో పండితుడు ఎవరు? మనకు తెలుసు నన్నయ్య. నెక్స్ట్ 93, శ్రీకృష్ణదేవరాయలు ఏ వంశానికి చెందినవాడు? Very important and confusion bit, Sangama వంశానికి చెందినవాడు శ్రీకృష్ణదేవరాయలు. ఈ 4 వంశాలు మనకు విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన వంశాలు ఇవి. దీనికి సంబంధించిన ఇండియన్ హిస్టరీలో ప్రతి వంశానికి సంబంధించి రాజుల గురించి వాళ్ళ స్టోరీని ఒక కథ రూపంలాగా మీకు తెలియజేయడం జరిగింది. ఇండియన్ హిస్టరీ క్లాసెస్ ఉన్నాయి, దానికి సంబంధించి పీడిఎఫ్స్ కూడా నేను ఫ్రీగానే అందించాను, టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయి, డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ కూడా ఉంటుంది, జాయిన్ అవ్వండి. నెక్స్ట్ 94 చూడండి ఒకసారి. శ్రీకృష్ణదేవరాయలు ఏ విదేశీ వర్తకులతో స్నేహ సంబంధాలు కొనసాగించాడు? సో ఎవరితోటి కొనసాగించాడు ఆయన అంటే పోర్చుగీస్ వారితోటి కొనసాగించడం జరిగింది. నెక్స్ట్ 95, అముక్తమాల్యద అనే గ్రంథాన్ని రచించింది మనకు తెలుసు శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ 96 చూసుకుంటే మధ్యయుగ భారతదేశంలో రైత్వారీ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్, దీని యొక్క ఆన్సర్ కామెంట్ చేయండి, వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది. దీనికి సంబంధించి మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. రైతువారీ పద్ధతిని ప్రవేశపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరో తెలియజేయండి. తర్వాత మనకు బ్రిటిష్ వాళ్ళు కూడా ప్రవేశపెడతారు, కానీ మన ఇండియాలో ఒక వ్యక్తి ప్రవేశపెట్టాడు, ఆయన ఎవరో కామెంట్ తెలియజేయండి. నెక్స్ట్ 97 చూసుకుంటే అక్బర్ దీన్ ఈ ఇలాహి అనే నూతన మతాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టాడు? వెరీ ఇంపార్టెంట్, ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టాడు? 1582. సో దీన్ ఈ ఇలాహి మతాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అని కూడా అడగచ్చు. సో అక్బర్ ప్రవేశపెడతాడు 1582లో. నెక్స్ట్ 98, చౌత్ సర్దేశ్ముఖి అనే పన్నులను వసూలు చేసిన రాజు శివాజీ. నెక్స్ట్ కింది వాటిలో సరైనది ఏది అని అడిగాడు. 99 చూసుకుంటే కింది వాటిలో సరైనది నవరత్నాలు అంటే చంద్రగుప్త విక్రమాదిత్యుడు, అష్టదిగ్గజాలు శ్రీకృష్ణదేవరాయలు, అష్టప్రధానులు శివాజీ. సో ఈ మూడు కరెక్టే కాబట్టి పైవన్నీ అనే ఆన్సర్ రైట్. సో ఇవి కన్ఫ్యూజ్ అవ్వద్దు. మరి ఇందులో నవరత్నాలు, అష్టదిగ్గజాలు, అష్టప్రధానులు ఎవరెవరో కవులు కూడా దానికి సంబంధించి ఇండియన్ హిస్టరీలో నేను కవర్ చేశాను, చూడండి. అది మీరు చదివితే దాదాపు మీకు TET DSC socialcontent చాలా కవర్ అవుతుంది. పీడిఎఫ్స్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయి, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. వీడియో చూడడమే కాదు, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే చాలా లాభాలు ఉన్నాయి మీకు. కరెంట్ అఫైర్స్ క్విజ్ కూడా అందులో జరుగుతుంది. నెక్స్ట్ 100th question, రెండో చంద్రగుప్తుడి బిరుదు ఏమిటి? రెండో చంద్రగుప్తుడి యొక్క బిరుదు వచ్చేసి మనం చూసుకుంటే విక్రమాదిత్యుడు అంటారు. సో రెండో చంద్రగుప్తుని విక్రమాదిత్యుడు అంటారు. నెక్స్ట్ 101 చూడండి ఒకసారి. 101 క్వశ్చన్, భారతదేశానికి వచ్చిన యూరోపియన్లలో మొదటి వారు ఎవరు? సో మొదలు ఎవరు వస్తారు? పోర్చుగీస్ వాళ్ళు వస్తారు. నెక్స్ట్ 102, భారతదేశానికి వాస్కోడిగామా ఏ సంవత్సరంలో సముద్ర మార్గాన్ని కనిపెట్టాడో? వెరీ ఇంపార్టెంట్, 1498లో. నెక్స్ట్ 103, భారతదేశానికి వచ్చిన యూరోపియన్ల మధ్య యుద్ధాలు జరగడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే వ్యాపార అభివృద్ధి కోసం మన దేశాన్ని వాడుకొని ఆ యూరోపియన్లు మన దేశంలో మెల్లమెల్లగా ఎంట్రీ అవ్వడం జరిగింది. మన దేశంలో వ్యాపారానికి వచ్చి మన దేశాన్ని ఆధీనంలో తెచ్చుకున్నారన్నమాట. నెక్స్ట్ 104, భారత ప్రథమ స్వతంత్ర సంగ్రామం ఏ సంవత్సరంలో జరిగింది? సో సిపాయిల తిరుగుబాటుని ప్రథమ స్వతంత్ర సంగ్రామం అంటారు, 1857లో జరిగింది. నెక్స్ట్ 105, క్రింది వారిలో భారత పునరుజ్జీవన పిత అని ఎవరిని పిలుస్తారు అంటే రాజా రామ్మోహన్ రాయ్. బ్రహ్మ సమాజాన్ని 1828లో ప్రారంభించిన రాజా రామ్మోహన్ రాయ్ని పునరుజ్జీవన పిత అని అంటారు. నెక్స్ట్ 106, తెలుగు వాడుక భాష అభివృద్ధికి కృషి చేసిన వారు ఎవరు అంటే గిడుగు రామ్మూర్తి. నెక్స్ట్ 107 చూసుకుంటే బెంగాల్ని రెండుగా విభజించిన British governor general Lord Curzon, దీని ప్రకారమే వందే మాతర ఉద్యమం ప్రారంభమైంది. నెక్స్ట్ 108, వందే మాతర ఉద్యమం ప్రారంభమవడానికి ఇదివరకే చెప్పుకున్నాం బెంగాల్ విభజన కారణం. 109 చూసుకుంటే హోమ్ రూల్ ఉద్యమం ఏ సంవత్సరాల్లో జరిగింది అంటే 1915-16 టైంలో హోమ్ రూల్ ఉద్యమం జరిగింది. అప్పుడే అనిబిసెంట్ కూడా వస్తుంది కదా ఆ టైంలోనే. నెక్స్ట్ 110 చూసుకుంటే మహాత్మా గాంధీ ఏ సంవత్సరంలో జన్మించాడు అంటే 1869 పోర్బందర్లో మనకు తెలుసు. నెక్స్ట్ 111, క్రింది వాటిలో తప్పుగా జతపరిచింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవి. ఈ ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ ఇండియా భారత స్వతంత్రోద్యమానికి సంబంధించి. ఇందులో మరి చూసుకుంటే చూడండి, తప్పుగా జతపరిచింది. సహాయ నిరాకరణోద్యమం అనేది కరెక్టే 1920, శాసనోల్లంఘన 1930 కరెక్ట్, జలియన్ వాలాబాగ్ 1919 కరెక్ట్, చంపారన్ అనేది రాంగ్. సో 1915 అనేది రాంగ్. మరి చంపారన్ కరెక్ట్ ఏందో ఒకసారి ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ 112, క్విట్ ఇండియా ఉద్యమం 1942 మనకు ఆగస్టు 8 నాడు ప్రారంభమవుతుంది. So option A is correct. Next 113, భారత జాతీయ కాంగ్రెస్ 1885లో ఎవరు స్థాపించారు? ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ INCని స్థాపించింది ఏఓ హ్యూమ్. అలెక్ట్ ఎల్ ఎకానియన్ హ్యూమ్ అనే వ్యక్తి మనకు ప్రారంభించాడు భారత జాతీయ కాంగ్రెస్ని. Next 114, grand old man of India అనే బిరుదు దాదాబాయి నౌరోజీకి ఉంది. నెక్స్ట్ 115 చూసుకుంటే స్వతంత్ర భారతదేశ మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి ఎవరు అంటే doctor Bhimrao Ramji Ambedkar. So option B is correct. Next ఇక్కడ 116 చూడండి, వెరీ ఇంపార్టెంట్ ఇది. సో మరి ఈ అతివాదులు, మితవాదులు, గాంధీ యుగానికి సంబంధించి చాలామంది వ్యక్తులు ఉంటారు. వారి గురించి నేను పర్ఫెక్ట్ ఇండియన్ హిస్టరీలో ఒక్కొక్క వ్యక్తి గురించి రాసి వాళ్ళ యొక్క కాలంలో వారు చేసిన గొప్ప పనులు, వారి కాలంలో జరిగిన విషయాలన్నింటినీ ఒక్కొక్కరిగా నేను రాయడం జరిగింది ఇండియన్ హిస్టరీలో. దానికి సంబంధించి నెక్స్ట్ క్లాస్లో తెలియజేస్తాను. అలాగే పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. నెక్స్ట్ 116 మీరు ఇక్కడ చూసుకుంటే మహారాష్ట్ర సోక్రటీస్గా ప్రసిద్ధి చెందింది ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్ స్వాతంత్రం నా జన్మ హక్కు అని అన్నది బాలగంగాధర్ తిలక్. సో ఈ బాలగంగాధర్ తిలక్, గోపాలకృష్ణ గోఖలే, అలాగే లాలా లజపత్ రాయ్, భగత్ సింగ్ వీళ్ళందరి గురించి నేను ఒక్కొక్కరిగా వివరించాను, ఆ క్లాసెస్లో ఉన్నాయి. నెక్స్ట్ 118 వల్లభాయ్ పటేల్ని సర్దార్ అని గౌరవంతో పిలిచిన వాళ్ళు ఎవరు? ఎవరు మరి? గాంధీ పిలుస్తాడు. నెక్స్ట్ ఉక్కు మనిషిగా ప్రసిద్ధి చెందిన మొదటి స్వతంత్ర భారత ఉప ప్రధాని Sardar Vallabhbhai Patel. Next servants of India సొసైటీని స్థాపించింది గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్ 121 భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు వచ్చేసి ఎవరు? ముసాయిదా కమిటీ అధ్యక్షుడు వచ్చేసి మనకు అంబేద్కర్. నెక్స్ట్ 122 ప్రకాశం పంతులు ఏ ఉద్యమం సందర్భంగా పోలీస్ తుపాకులకు భయపడకుండా కాల్చండిరా కాల్చండి అని గర్జించాడు? సో ఏ ఉద్యమం సమయంలో? వందే మాతరం కాదు, క్విట్ ఇండియా కాదు, సైమన్ కమిషన్ బహిష్కరణ ఉద్యమంలో ఆయన ఆ విధంగా అంటాడు. సో 1927లో వస్తాడుగా సైమన్, ఆ టైంలో చేయడం జరిగింది. సి అనేది కరెక్ట్. నెక్స్ట్ 123 తాను సంపాదించినదంతా స్వతంత్రోద్యమానికి విరాళం ఇచ్చిన మహా వ్యక్తి అంటే ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు. నెక్స్ట్ 124 మన దేశంలో మొదటి మహిళా గవర్నర్ సరోజిని నాయుడే. నెక్స్ట్ 124 అయింది. 125 చూడండి, జాతీయ విద్యా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు మరి? జాతీయ విద్యా దినోత్సవం నవంబర్ 12 నాడు జరుపుకుంటారు. కారణం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ 126 ఆజాద్ హింద్ ఫౌజ్ దీన్ని స్థాపించింది ఎవరు? సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్ 127 పంజాబ్ నవజవాన్ భారత సభ దీనిని స్థాపించింది Bhagat Singh. So next 128 1946లో తాత్కాలిక భారత ప్రభుత్వానికి నాయకత్వం వహించిన వారు ఎవరు? సో ఎవరు? జవహర్లాల్ నెహ్రూ నాయకత్వం వహిస్తాడు. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ చూడండి, ఎవరి పుట్టినరోజు గుర్తుగా ప్రతి సంవత్సరం నవంబర్ 12న జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటారు? సో ఇప్పుడే నేను మీకు కామెంట్ రూపంలో తెలియజేయమన్నాను. సో ఇక్కడ ఆయన బర్త్డే ఉంటుంది, అందుకని విద్యా దినోత్సవం జరుపుకుంటారు. ఈ నాలుగుట్లలో ఎవరో ఆ వ్యక్తి ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి, చూద్దాం. సో ఇదండి మనకు భారత హిస్టరీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ని మీకు తెలియజేయడం జరిగింది. TET DSCలో పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ ఖచ్చితంగా కవర్ అయ్యే క్వశ్చన్స్ ఇవి. ఈ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడు అనేది మీకు ఒక మోడల్గా ఈ క్లాసెస్లో తెలియజేశాను. ఈ క్లాసెస్ రెండు క్లాసెస్, క్లాస్ 1 ఇది వరకు, ఇది క్లాస్ 2. మీకు ఖచ్చితంగా ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది ఒక ఐడియా అయితే ఈ క్లాసెస్ మీకు అందించాయని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీకు ఇది యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీలాంటిగా ఇలాగనే TET DSC prepare అయ్యే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. పీడిఎఫ్స్ కానీ అలాగే క్విజ్ కానీ కరెంట్ అఫైర్స్ సంబంధించి అన్నీ ఉచితంగానే అందులో అందిస్తూ మీ విజయంలో, మీ యొక్క సక్సెస్లో, మీ యొక్క జాబ్ యొక్క సాధనలో మేము కూడా తోడ్పాటుగా ఉండాలని అనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా జాయిన్ అవ్వి మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Yours BELIEVERS ACADEMY, Kranthi Uppu. Jai Hind.